ఎస్ఎంసీ ఎన్నికల్లో చందక శ్రీను చైర్మన్గా, కడితిమణి వైస్ చైర్మన్గా ఏకగ్రీవ ఎన్నిక. కాకినాడ జిల్లా కోటనందూరు జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలో స్కూల్ మేనేజ్మెంట్ కమిటీ ఎన్నికల్లో కోటనందూరు గ్రామానికి చెందిన చందక శ్రీను చైర్మన్గా, కడితి మణి వైస్ చైర్మన్గా ఏకగ్రీవంగా ఎన్నికైనట్లు ప్రధానోపాధ్యాయుడు ఎన్ వేణుగోపాల్ ప్రకటించారు. ఈ కమిటీ 2 సంవత్సరాల పాటు అధికారులు ఉంటుందని తెలియజేశారు. రిపీట్, ఈ కమిటీ 2 సంవత్సరాల పాటు అధికారంలో ఉంటుందని తెలియజేశారు. ముందుగా తరగతుల వారీగా ముగ్గురు సభ్యుల చొప్పున ఎన్నుకొని మొత్తం 15 మంది సభ్యుల నుండి చైర్మన్, వైస్ చైర్మన్లుగా కమిటీ సభ్యులు బలపరిచి ఆమోదించారు. ప్రధాన ఉపాధ్యాయుడు ఎన్ వేణుగోపాల్ వీరి చేత ప్రమాణ స్వీకారం చేయించారు. ఈ కార్యక్రమాన్ని ఇంగ్లీష్ ఉపాధ్యాయుడు కె నాగభూషణ్ హోస్ట్గా వ్యవహరించారు. ఎన్నికైన chairman Chandaka Srinu, vice chairman Kadithi మనిల్ను అధ్యాపక బృందంతో పాటు రాజకీయ ప్రముఖులు, మిత్రులు, బంధువులు, విద్యార్థుల తల్లిదండ్రులు అభినందించారు. మండల తెలుగుదేశం పార్టీ ప్రెసిడెంట్ గాడి రాజాబాబు ఈ కార్యక్రమానికి విచ్చేసి ప్రత్యేకంగా అభినందించారు. అనంతరం ఎన్నికైన చైర్మన్, వైస్ చైర్మన్లు మీడియాతో మాట్లాడుతూ పాఠశాల అభివృద్ధికి తమ వంతు కృషి చేస్తామని, నాకు ఈ పదవి కట్టబెట్టిన విద్యార్థుల తల్లిదండ్రులకు, రాజకీయ ప్రముఖులకు కృతజ్ఞతలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో వెలగ వెంకటకృష్ణారావు, బోడపాటి సత్యనారాయణ, చింతకాయల రవి, పల్లా రామకృష్ణ, ఎల్ఎస్ఎన్ మూర్తి, పంపనబోయిన శివనారాయణ, అంకారెడ్డి వెంకటేష్, పల్లా రామకృష్ణ, తెలుగు మహిళా నాయకురాలు గంటా అమ్మాజీ, జనసేన నాయకులు అంకారెడ్డి రాజశేషు, పెనుముచ్చు ప్రవీణ్, అల్లు రాజాబాబు తదితరులు పాల్గొన్నారు.
దండ అంతా వేసిన తర్వాత చూడండి, ఫోటో బాగా వస్తుంది. ఇప్పుడు చూడండి.
వైస్ చైర్మన్ ఎవరు?
రాలేదు.
సెకండ్.
నిజంగా మన స్కూల్కి ఎంతో అభివృద్ధిని నడిపించడానికి ముందు కాకుండా ఎందుకంటే వారు మరి మనం స్కూల్ అభివృద్ధి గురించి ఆలోచిస్తూ అలాగే మన వైస్ చైర్మన్ గారిని
అలాగే మా కమిటీ చైర్మన్ కింద చందక శ్రీను గారికి, అలాగే కడిపి మణి వైస్ చైర్మన్ గారికి, మెంబర్స్ అందరికీ కూడా ముందుగా మేనేజ్మెంట్ కమిటీ అందరికీ కూడా నాకు శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను. అలాగే తెలుగుదేశం ప్రభుత్వం ఏర్పడిన తర్వాత స్కూల్స్కి మంచి భవిష్యత్తు ఉంది. మన ప్రీతమ నాయకురాలు యనమల దివ్య గారు, అలాగే మన మినిస్టర్ గారు యనమల రామకృష్ణ గారు అలా సహకారంతో ఈ స్కూల్ని ఇంకా అభివృద్ధి చేసి, అలాగే కాలేజీ అప్గ్రేడ్ అయింది కాబట్టి దీనికి ఇన్ఫ్రాస్ట్రక్చర్ మేడం గారితో చెప్పి దీనికి ఇంకా డెవలప్ చేయడానికి మేము అందరం కూడా ఈ కమిటీ అంతా కూడా వీళ్ళతో పాటు మేము కూడా కలిసి ఈ స్కూల్ని అభివృద్ధి చేయడానికి మేము అందరూ కలిసి చేస్తామని చెప్పి తెలియజేసుకుంటూ నాకు అవకాశం ఇచ్చిన తెలుగుతుంది.
జిల్లా పరిషత్ హై స్కూల్ ఉపాధ్యాయులకి అందరికీ నా హృదయపూర్వక నమస్కారములు. అలాగే మీడియా మిత్రులకు కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. అలాగే ఈ గ్రామ పెద్దలు, ఈ జిల్లా పరిషత్ హై స్కూల్ పిల్లల తల్లిదండ్రులు నన్ను చైర్మన్ గా ఎన్నుకోవడం జరిగింది. అలాగే నా వంతు
వచ్చిన పేరెంట్స్ అందరికీ ధన్యవాదాలండి. అలాగే ఉన్న సార్లకి అందరికీ ధన్యవాదాలండి. నేను నా వంతు కృషి చేస్తాను. చైర్మన్ గా ఎన్నుకున్నందుకు, వైస్ చైర్మన్ గాను
స్కూల్ యాజమాన్యానికి ధన్యవాదాలు.
స్కూల్ యాజమాన్యానికి అందరికీ ధన్యవాదాలండి. నా వంతు కృషి నేను చేస్తానండి. Thank you.
School ఎంతో అభివృద్ధి చెందుతూ వస్తుంది ఫస్ట్ నుంచి కూడా. ఈ హై స్కూల్ కమిటీ ఎన్నిక ఈరోజు ఏకగ్రీవంగా అంతా సంతోషంగా మంచి మంచి హృదయంతో మంచి యువకులను ఎన్నుకోవడం జరిగింది. కమిటీ 15 మంది ఎన్నుకొని 15 మందిలో ఒకరు చైర్మన్ గా, ఇంకొకరు వైస్ చైర్మన్ గా ఎన్నుకోవడం జరిగింది. అంతా కూడా ప్రశాంతంగా జరిగింది. చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారు, అలాగే మన యనమల రామకృష్ణ గారు, యనమల దివ్య గారు ఆశీస్సులతో మా స్కూలు, మా ఊరు స్కూలు, మా మండల స్కూలు ఎంతో అభివృద్ధి చెందాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అలాగే అందరికీ కూడా ఈ కార్యక్రమం జరిపించినందుకు మా మండల నాయకులు రాజబాబు గారు కూడా మనస్ఫూర్తిగా అభినందనలు తెలియజేసుకుంటున్నాను.
విద్యార్థులకు, విద్యార్థుల తల్లిదండ్రులకు ధన్యవాదాలు తెలుపుకుంటూ, అలాగే ఈ సందర్భంగా ఎన్నికబడిన చైర్మన్, వైస్ చైర్మన్, అలాగే మెంబర్లకు మా శుభాకాంక్షలు. Zilla Parishad high school chairman, vice chairman ఎన్నికైన అందరికీ శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాము. నూతన ప్రభుత్వం వచ్చింది, అందరికీ తెలిసిందే. చంద్రబాబు నాయుడు గారు, నారా లోకేష్ గారు విద్యా వ్యవస్థ అభివృద్ధికి వినూత్నమైన ప్రణాళికలు తీసుకొస్తున్నారు. దీన్ని ప్రతి ఒక్కరు సద్వినియోగం చేసుకోవాల్సిందిగా కోరుతున్నాము. ముఖ్యంగా ఎంతమంది చదువుకుంటే అంతమందికి 18,000, 15,000 తల్లికి వందనం ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి సద్వినియోగం చేసుకుని ఈ సద్వినియోగం మీరు ప్రైవేట్ పాఠశాలలో కాకుండా గవర్నమెంట్ పాఠశాలలో మీ పిల్లల్ని చదివించినట్లయితే అందరూ క్వాలిఫైడ్ టీచర్లు ఉన్నారు కాబట్టి మీ పిల్లలకి మంచి భవిష్యత్తు వస్తుంది. అలాగే చదువుకున్న వాళ్ళకి ఉద్యోగాలు కూడా కల్పించినట్లు అవుతుంది. కాబట్టి మీరందరూ గమనించవలసిందిగా కోరుతున్నాము. అలాగే పాఠశాల అభివృద్ధికి మన ఎమ్మెల్యే గారు దివ్య గారు, యనమల రామకృష్ణ గారు.
మరి ఈరోజు ప్రభుత్వం వారి ఆదేశాలను అనుసరించి ఆగస్టు 8వ తారీఖుని జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల కోటనందూరు నందు ఎస్ఎంసీ ఎలక్షన్స్ నిర్వహించడం జరిగింది. మరి ఈవేళ చైర్మన్ గారిని, వైస్ చైర్మన్ గారిని
ఓకేనా? అందరికీ నమస్కారం అండి. ఈ రోజు జరిగినటువంటి జిల్లా పరిషత్ హై స్కూల్ మేనేజ్మెంట్ కమిటీ అధ్యక్ష ఉపాధ్యక్షులు ఎన్నుకోవడం జరిగింది. చాలా సంతోషకరమైన విషయం. వాళ్ళిద్దరికీ కూడా పూర్వ విద్యార్థుల సంఘం తరఫున మేము ధన్యవాదాలు తెలియజేసుకుంటూ శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నామండి. అలాగే ఈ స్కూల్ అభివృద్ధి విషయంలో చైర్మన్ గారు, వైస్ చైర్మన్ గారితో పాటు పూర్వ
నాయుడు గారికి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. మరి ఈ స్కూల్ యాజమాన్యం ఈ రోజున ఈ తారీఖున మరి స్కూల్ ఎలక్షన్ జరగబడి ఉన్నాయి. ఆ కార్యక్రమంలో భాగంగా మన జిల్లా పరిషత్ స్కూల్ చైర్మన్ గా మన చంద్రకృష్ణ ఎన్నిక చేయబడ్డారు. తర్వాత వైస్ చైర్మన్ గా మన కడితి మణి గారు కూడా ఎన్నిక చేయబడ్డారు. ఈ స్కూల్ యాజమాన్యం
ప్రభుత్వ ఆదేశాల మేరకు జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల కమిటీ ఎలక్షన్స్ జరగడం జరిగింది. ఈ రోజు ఆ ఎలక్షన్స్ అనుగుణంగా ఇక్కడ మన పాఠశాల కమిటీ చైర్మన్ ని, వైస్ చైర్మన్ ని ఎన్నుకోవడం జరిగింది. ఈ ఎలక్షన్ ఈరోజు చాలా సజావుగా జరిగింది. అందరు స్టూడెంట్స్, పేరెంట్స్, స్కూల్ యాజమాన్యం, గ్రామ ప్రజల సహకారంతో ఎటువంటి ఆటంకం లేకుండా సజావుగా ఎలక్షన్ జరిపి చైర్మన్, వైస్ చైర్మన్ ఎన్నుకోవడం జరిగింది. ఈ చైర్మన్, వైస్ చైర్మన్ ని ప్రత్యేక శుభాకాంక్షలు తెలుపుకుంటూ నేను చదివిన ఈ పాఠశాల అభివృద్ధికి తోడ్పడతారని చెప్పి వీళ్ళని మనసు వచ్చి కోరుకుంటున్నాను. ఇదే విధంగా ఈ పాఠశాల యాజమాన్యం, ఈ పాఠశాల కమిటీకి గ్రామ ప్రజల సహకారం కూడా స్వచ్ఛందంగా వాళ్ళకి అందించి పాఠశాలని ఎంతో అభివృద్ధి పరంగా నడిపిస్తూ.
పాఠశాల అభివృద్ధి కమిటీలో ఈ రోజు పేరెంట్స్, ముఖ్యంగా ప్రజాప్రతినిధులు, నాయకులు, ముఖ్యంగా చైర్మన్ గా ఎన్నికైనటువంటి సందర్ శ్రీని గారికి, అలాగే వైస్ చైర్మన్ గా ఎన్నికైనటువంటి కడితి మణి గారికి ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తూ, మరి ఈ రోజు జరిగినటువంటి కార్యక్రమంలో జరిగిన ప్రతిదీ కూడా గవర్నమెంట్ ఏదైతే విధించిందో, గవర్నమెంట్ ఏదైతే చెప్పమందో చేయమందో ఆ దాని ప్రకారంగానే చేయడం జరిగింది. ప్రతి క్లాస్ నుంచి ముగ్గురు సభ్యులు ఎన్నుకొని 15 మంది సభ్యుల్లో ఒక ప్రెసిడెంట్ ని, ఒక వైస్ చైర్మన్ గారిని ఎన్నుకోవడం జరిగింది. మరి వీరు మా స్కూల్ కి అభివృద్ధి కలిగించాలని, మా స్కూల్లో జరుగుతున్న ప్రతి కార్యక్రమానికి అటెండ్ అవ్వి స్కూల్ అభివృద్ధి కోరుతూ అభివృద్ధి కమిటీలో భాగంగా మరి ప్రతిదీ కూడా అభివృద్ధి కార్యక్రమంలో జరిగేటట్టుగా చేయించాలని మిమ్మల్ని అందరినీ ప్రేమతో కోరుతున్నాము. ముఖ్యంగా వచ్చినటువంటి అధికారులకి మరి అనధికారులకి ప్రతి ఒక్కరికి కూడా మా ధన్యవాదాలు తెలియజేస్తున్నాము.